Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఒక పక్కన ఉద్యోగం దొరకడం లేదు అంటూ, అది ప్రైవేట్ అయినా లేదు మన గవర్నమెంట్ ఉద్యోగమైనా దొరకడం లేదు, రావడం లేదు అంటూ ఒక పక్కన ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇంకొంతమంది నిరాశతోటి ఎలాగ జీవితం అనే దాంట్లో మనస్తాపానికి గురవుతున్నారు, చూస్తూనే ఉన్నాం. ఇంకో పక్కన వచ్చినటువంటి ఉద్యోగాల్లో అసలు మేము దేనికి చెందుతాము, మా పని ఏంటి, మేము ఏం చేయాలి అనే దాని మీద సందిగ్ధతతోటి సమస్యలతోటి పోరాటానికి సిద్ధమవుతున్న వాళ్ళు ఇంకొంతమంది. ఇంకో పక్కన ప్రైవేట్ రంగంలో ఇది ఇన్సెక్యూర్డ్ జాబ్స్, ప్రైవేట్ అంటేనే ఇన్సెక్యూరిటీ ఉంటుందా ఊడుతుందా అనేది. దీంట్లో కూడా ఇప్పుడు కంపెనీలను చూస్తున్నాం చాలా వరకు కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ వస్తూ ఉండడంతో వీటిల్లో చూస్తే ఇన్సెక్యూర్డ్గా మాలాంటి వాళ్ళ ఉద్యోగాలు ఉంటాయా పోతాయా అనేటువంటి దాంట్లో ఇన్ని జరుగుతున్నప్పటికీ కూడా కొంతమంది ప్రబుద్ధులు ఉంటారు, ఎక్కడ దొరుకుతాయా మనకి, ఎక్కడ మనం పిండుకోవచ్చా అనేటువంటి దాంతో గోప్యంగా ఉండేటువంటి సమాచారాన్ని పబ్లిక్ చేసేస్తూ ఒక అనిశ్చితి క్రియేట్ చేస్తూ నిరుద్యోగుల జీవితాలతోటి ఆడుకుంటున్నటువంటి వ్యక్తులు వ్యవస్థల్లో భాగమై ఉండడం మన దేశం, మన రాష్ట్రం చేసుకున్నటువంటిది. ఈ రెండు కూడా కాదు, మన ప్రజలు చేసుకున్నటువంటి దౌర్భాగ్యం అనాలా? ఎస్. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఒక సభ్యుడి తీరు ఇప్పుడు చాలా వివాదాస్పదం అవుతుంది. ఆయన చేసేటువంటి పనుల మీద నిరుద్యోగులందరూ కూడా చాలా ఆవేదన, ఆగ్రహం చెందుతున్నారు. ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలు, ఏపీపీఎస్సికి సంబంధించి ఏవైతే మనకి ప్రకటనలు రావాలో, ఉద్యోగానికి సంబంధించినటువంటి ప్రకటనలు, దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కావచ్చు, ఎగ్జామ్స్ ఎలా ఉండాలని కావచ్చు, అలాగే కేటగరైజేషన్ కావచ్చు, రేషనలైజేషన్ కావచ్చు, ఏదైనప్పటికీ కూడా వీటిల్లో ముందస్తు లీకులు ఇచ్చుకుంటూ వెళ్ళి ఒక అనిశ్చితి క్రియేట్ చేస్తూ దాని ద్వారా పబ్బం గడుపుకునేటువంటి పని పరిగే సుధీర్ అనేటువంటి వ్యక్తి చేస్తున్నాడు అంటూ నిరుద్యోగులు బాహాటంగానే విమర్శిస్తున్నారు, ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో కమిషన్ సభ్యుడిగా ఉన్నటువంటి ఆయన అధికార నిబంధనల్ని పక్కన పెట్టేసి ఒక టెలిగ్రామ్, సొంతంగా టెలిగ్రామ్ యాప్ని ఆయన యూజ్ చేస్తూ అందులో గ్రూప్ని నిర్వహిస్తూ అందులో కీలక సమాచారాన్ని వెల్లడి చేస్తున్నారు అనేదే కలకలం రేపుతోంది. విధానపరమైన నిర్ణయాలతో అభ్యర్థులతో పోల్స్ నిర్వహించడం, విధానపరమైన నిర్ణయం తీసుకోవాల్సింది ప్రభుత్వం, మంత్రివర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళు. ఒక ఎగ్జాంపుల్, ఒక జాబ్ క్రియేట్ చేయాలి అంటే దాని క్రైటీరియా ఏంటి, ఏ డిపార్ట్మెంట్లోకి తీసుకుంటున్నాం, ఎలాగా వాళ్ళకి విద్యార్హత దగ్గర నుంచి అన్నీ కూడా ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ కూడా వాళ్ళు నిర్ణయం తీసుకొని ఒక ప్రఫార్మా క్రియేట్ చేసి ప్రభుత్వం ముందు పెట్టి క్యాబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకుంటారు. ఈ విధానపరమైన నిర్ణయాలు ఎలా ఉండాలి అనేటువంటి దాంతో ఆయన ముందుగా పోల్స్ పెట్టేయడం నిరుద్యోగ అభ్యర్థులతోటి.
ఎగ్జాంపుల్, ఇప్పుడు మా Bird Media ఉందండి. రాష్ట్రంలో ప్రభుత్వం పరిపాలన ఎలా ఉంది, బాగుంది, లేదు అనే ఆప్షన్స్ ఇచ్చి ఒక పోల్ పెడతాం. మీ అభిప్రాయాన్ని మీరు చెప్తారు. It is a generalized పాలన సంతృప్తికరంగా ఉంది, సంతృప్తికరంగా లేదు, ఏమీ చెప్పలేము. ఈ మూడు ఆప్షన్స్లో ఏదో ఒకటి చెప్తారు. కింద కామెంట్స్లో మళ్ళీ మీరే కామెంట్ చేస్తారు, ఎస్ ఇగో ఈ పద్ధతిలో వెళ్తే వీళ్ళు బాగున్నారు, ఇందులో ఇది బాగోలేదు. ఇది అభిప్రాయ వ్యక్తీకరణ. దీంట్లో ఏంటి, మన పరిపాలన ఇంతమంది బాగుంది అని చెప్పారు, ఇంతమంది బాగాలేదని చెప్పారు. రేషియో తీసుకొని 80% మంది మనకు ఓటేశారు, 20% మంది నెగిటివ్గా ఉన్నారు. సో దీంట్లో ఏమున్నాయని క్రోడీకరించుకున్న తర్వాత నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అంటే 80% కరెక్ట్గానే ఉంది అన్నటువంటి పాయింట్. బట్ ఇక్కడ వీళ్ళ దగ్గరకు వచ్చేసరికి ఎలా ఉన్నాయో చూడండి. 3600 మంది అభ్యర్థులు ఉన్నటువంటి గ్రూప్లో గ్రూప్ 1, గ్రూప్ 2 ఫలితాలకు ముందు జనరల్ ర్యాంకింగ్ జాబితాలు విడుదల చేయాలా వద్దా, గ్రూప్ 2 అభ్యర్థులకి పోస్టు ప్రాధాన్యతకి మరో అవకాశం ఇవ్వాలా, ఇలాంటి వాటి మీద. అంటే ఇవన్నీ కూడా ఏంటి, ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు ఏ విధంగా తీసుకుంటారు, ఉన్నటువంటి రిక్వైర్మెంట్ ఏంటి, అది group 1, group 2, group 3, group 4, whatever it may be. ఉన్నటువంటి పోస్టులు ఎన్ని, ఖాళీలు ఎన్ని, అసలు ఎంతమంది మనకు వస్తారు, దీంట్లో మళ్ళీ రిజర్వేషన్స్ ఏంటి, రిజర్వేషన్స్ కాకుండా ఇంకా ఏ ఏ ప్రాతిపదికన దీంట్లో మనం నోటిఫికేషన్ అనేది ఇవ్వాలి, ఇచ్చిన తర్వాత దీంట్లో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏ ఉన్నాయి, వాటిని మళ్ళీ ఎలా సరిదిద్దుకోవాలి, ఇచ్చినటువంటి టైం లిమిట్ ఎంత ఉంది, దానికి తగ్గట్టుగా ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏం చేయాలి, ఇవన్నీ కూడా ఆలోచిస్తారు. ఇది కాకుండా మళ్ళీ అల్టిమేట్గా వచ్చేసి ఎక్కడ ఆగుతుందంటే ఆర్థిక అంశాల దగ్గర ఆగుతుంది. పే స్కేల్స్ కానీ, లేదంటే వీళ్ళ ప్రొబేషనరీ పీరియడ్ కానీ, ఇంకోటి కానీ, ఇవన్నీ కూడా తీసుకొని, ఎందుకంటే గతంలో జరిగినటువంటి తప్పు, ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులకు సంబంధించి 1,25,000 మందికి సంబంధించి జరిగినటువంటి అతిపెద్ద తప్పు. 2 లక్షల మందిని రిక్రూట్ చేసుకోవాలి, ఇది అప్పటికే ఉన్నటువంటి ఖాళీలు. కానీ రిక్రూట్ చేసుకుంటే మళ్ళీ ఆర్థిక భారం అన్నటువంటి ఒక పాయింట్ తోటి, ఇప్పుడు రిక్రూట్ చేసుకోవడం ఎందుకు, ఆల్రెడీ ఉన్నటువంటి వాళ్ళకే ఇంకొక రెండేళ్ల పాటు పదవి విరమణ లేదు, మీకు సర్వీస్ పెంచాము అని చెప్పి దాని అవసరమైతే ఇంకొక ఏడాది ఎక్స్టెన్షన్ చేయొచ్చు. దాదాపు 62 సంవత్సరాలు 63 సంవత్సరాల దాకా తీసుకెళ్ళాలి అని అంటే ఉన్న 5 ఏళ్ల పాటు కూడా కొత్తగా ఎవరికి ఉద్యోగాలు ఇవ్వాల్సినటువంటి పని లేదు, కొత్తగా ఇవ్వాల్సినటువంటి పని లేదు, ఉన్న వాళ్ళతో పని చేయించేసుకోవచ్చు. అంటే ఏంటి, 5 ఏళ్ల పాటు చాలామంది నిరుద్యోగులు. ఎగ్జాంపుల్, ఎందుకంటే 27 లక్షల మంది ఈ మన గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలకు సంబంధించి ఎగ్జామ్ పెడితే 27 లక్షల మంది అపేర్ అయ్యారు. అంటే నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారో చూడండి, ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎంతమంది పోటీ పడుతున్నారని చూడండి. సో ఇలాంటి వాటిల్లో ఇలాంటి వాళ్ళు వచ్చి, ఇలాంటి కీలక అంశాలు, సున్నితమైనటువంటి అంశాలు, ఇలాంటి వాళ్ళు వచ్చి ప్రతిదాన్ని ఒక పోల్ కింద పెట్టడం, పోల్ కింద పెట్టి ప్రజలని మభ్యపెట్టేది, ముఖ్యంగా నిరుద్యోగుల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అన్నటువంటిది. ఇది 2019 నుంచి కొనసాగుతున్నటువంటి అంశం.
2019 నుంచి కొనసాగుతున్నటువంటి అంశం. అప్పట్లో సభ్యుడిగా ఉండి కమిషన్ అడ్డుపెట్టుకొని అప్పట్లో ఉన్నటువంటి రాజశేఖర్ గారు, దీనికి ఏపీపీఎస్సికి చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి, ఐఏఎస్ ఆఫీసర్, అప్పుడు జరిగినటువంటి గలాటా చూసాం. ఏపీపీఎస్సి పేపర్లలో ఏ విధంగా మెరిట్ అనేటువంటి చూసి మూల్యాంకనం చేసిన తర్వాత మళ్ళీ కోర్టుకెళ్ళి అభ్యర్థులు మళ్ళీ చేయించుకొచ్చిన తర్వాత ఎంత అవినీతి అక్కడ జరిగింది, ఏ విధంగా ఒకే సెంటర్కి సంబంధించినటువంటి వాళ్ళు 30-40 మంది ఉత్తీర్ణులైపోయి ఏకంగా మెరిట్ లిస్టులోకి వచ్చేసారు, ఇవన్నీ కూడా గందరగోళ పరిస్థితులు గతంలో చూడడం జరిగింది. అఫ్కోర్స్ దానికి సంబంధించి ఈ కేసులు అనేవి ఇంకా కోర్టులో ఉన్నాయి. అయినప్పటికీ ప్రజల్లో, ముఖ్యంగా నిరుద్యోగుల్లో ఈ విధమైనటువంటి ఒక కేయాస్ని క్రియేట్ చేయడానికి, అనిశ్చితిని క్రియేట్ చేయడానికి ఇలాంటి వాళ్ళు చేస్తున్నటువంటి పనులు ఎంతవరకు సమంజసం? ఎవరి జీవితాలతో ఆడుకుంటున్నారు? ఎవరి జీవితాలతో వీళ్ళు ఆడుకుంటున్నారు ఇది? సో ప్రభుత్వానికి సవాల్ విసురుతున్నారు, మీరు ఏదైనా పెట్టుకోండి, మాకు అనవసరం, మేము ప్రైవేట్గా చేయాల్సింది మేము చేస్తాం అనేటువంటి విధంగానే ఇవన్నీ చేస్తున్నారు. ఇవన్నీ చైర్పర్సన్ దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఆయన ఏం చేస్తారు? ముందు కమిటీ వేయాలి, ఏం జరిగిందో చూడాలి. దానికంటే ముందు వీళ్ళు ఏం చెప్తున్నారు? కంప్యూటర్ ప్రొఫిషియన్సీ పరీక్ష నియామకానికి ముందా లేదా తర్వాత నిర్వహించాల్సినటువంటిది, దాని మీద కూడా అభ్యర్థుల అభిప్రాయాలను కోరేసి ఇవన్నీ కూడా పోస్ట్కి సంబంధించి చైర్పర్సన్ దృష్టికి వెళ్ళి సానుకూల నిర్ణయం, అంటే ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి నిర్ణయం కాదు, ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి నిర్ణయం కాదు, ఉద్యోగానికి ఉండేటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అవన్నీ ప్రభుత్వం ఏదైతే డిసైడ్ చేస్తుందో మంత్రిమండలి, వాటికి సంబంధించి కూడా కాదు. ఇక్కడ ఏదైతే ఒపీనియన్ పోల్ కలెక్ట్ చేసుకున్నారో ఈ ఒపీనియన్ పోల్ని అక్కడికి తీసుకెళ్ళి పెట్టేసేయాలి. ఈ లెక్కని ఇదే ఒపీనియన్ పోల్ని తీసుకెళ్ళి పెట్టేటట్టయితే ఈ ప్రభుత్వాలు ఎందుకు, వ్యవస్థలు ఎందుకు, అవసరం లేదు కదా. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎస్, చిన్న ఎగ్జాంపుల్ చెప్పేయచ్చు, నీ గవర్నమెంట్ ఉద్యోగం కావాలా వద్దా అంటే ప్రతి ఒక్కళ్ళు ఎస్ కావాలి అని పెట్టేస్తారు. కానీ అన్ని ఉన్నాయా మన దగ్గర? అంటే ఇది జనరలైజ్ స్టేట్మెంట్ అండి, ఇదేమీ ఎవరిని ఉద్దేశించి చేసేటువంటి వ్యాఖ్య కాదు. కానీ ఇలాంటి వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఎందుకు ఉపేక్షిస్తోందో తెలియనటువంటి పని. గతంలో ట్విట్టర్లో ఈయన ఏ విధంగా నియమితులయ్యారు? పోనీ ఈయనకేమైనా ఒక గ్రేడ్ అనేది ఉంది, ఒక గ్రేడ్ అనేది ఉంది ఈయనకి ప్రభుత్వం నియమించింది అనడానికి ఏంటంటే సోషల్ సర్వీస్ కోటాలో ఏ విధంగా సోషల్ సర్వీస్ చేస్తారో తెలియదు ఈ పర్టికులర్ దాంట్లో. ఇక్కడ నియామకాలకు సంబంధించి చిన్న పొరపాటు జరిగిన జీవితాలు నాశనం అయిపోతాయి, చిన్న పొరపాటు. ఎందుకంటే డిఎస్సి మన 16,495 మందికో 347 మందికో ఇచ్చారు. ఈ డిఎస్సి రావడానికి ఇంతకాలం ఎందుకు పట్టిందని విమర్శలు చేస్తున్న వాళ్ళకి గత 5 ఏళ్లలో ఎందుకు డిఎస్సి వేయలేదు? 1990 తర్వాత దాదాపు 2010 వరకు జరిగినటువంటి డిఎస్సిలో ఉమ్మడి రాష్ట్రంలో ఏపీకి సంబంధించిన వాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ విధంగా క్లియర్ చేశారు కొన్ని, ఆ క్లియర్ చేసిన దాంట్లో న్యాయపరమైనటువంటి చిక్కులు ఏమున్నాయంటే ఇగో ఇలాంటి వాళ్ళందరూ కూడా సోషల్ మీడియాలోనూ లేదంటే ఇలా ప్రైవేట్గా గ్రూపులు పెట్టి ఒక అనిశ్చితికి కారణమయ్యి వాళ్ళని చేయడం, తద్వారా ప్రభుత్వ నిర్ణయాలని ప్రభావితం చేయడం, ప్రభుత్వ నిర్ణయాల్ని ప్రభావితం చేయడం వల్లే ఇంత గ్యాప్ అనేది ఇలాంటివన్నీ జరుగుతూ వచ్చాయి.
చాలా వాస్తవాలు ఇవి. సో ప్రభుత్వం ఇప్పటికైనా సరే ఇటువంటి ఏపీపీఎస్సి లాంటి చాలా క్రూషియల్ సిస్టమ్ ఏదైతే ఉందో ఇలాంటి వాటికి సభ్యులుగా తీసుకున్నా ఎలా తీసుకున్నా కానీ పకడ్బందీగా చాలా పటిష్టమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో పనిచేసేటువంటి వాళ్ళు ప్రాపర్గా ఎక్స్పర్ట్స్ వాళ్ళని తీసుకోండి. అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు సోషల్ సర్వీస్ చేస్తాము లేదంటే మీడియాలో ఉన్నాడు ఇలాంటివి కాదు. వాస్తవంగా నిరుద్యోగులకు సంబంధించి ఏమున్నాయి, మన గ్రూప్స్కి సంబంధించి ఎలా ఇవ్వాలి, ఏపీపీఎస్సి ఏమేం చేయాలి, ఇందులో ప్రక్షాళన అవసరమా, ఇవన్నీ సరిగ్గా సూచించేటువంటి వాళ్ళు, తద్వారా సమాజానికి ఉపయోగపడేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో సభ్యులుగాను చైర్పర్సన్స్ గాను వాళ్ళని తీసుకోవాలి తప్పితే ఇక్కడ రాజకీయ అఫిలియేషన్స్ ఉన్నాయనో లేదంటే ఇంట్లో బంధువులు ఉన్నారనో ఎవరో అడిగారనో పరువు అనో పార్టీ అనో ఇలాంటి వాటిని తీసుకుంటే నాశనం అయిపోయేది నిరుద్యోగుల జీవితాలు. ఒక జనరేషన్ జనరేషన్ బాధపడాల్సి వస్తుంది. సో ఈ పరిగె సుధీర్ లాంటి వారు మరి ఇంకెంతమంది ఉన్నారు ఏంటి అనేది తెలియనటువంటి అంశం. ఈ కమిషన్లో సభ్యుడిగా ఉన్న వ్యక్తి కావడంతో ఆయన చెప్పే విషయాలు చాలామంది అభ్యర్థులు నమ్మడం జరుగుతుంది. దీంతో నోటిఫికేషన్లో ఎలాంటి మార్పులు వస్తాయో, ఆఫ్టర్ ఆల్ 3600 మంది ఉన్నటువంటి ఒక గ్రూప్లో ప్రభుత్వ నిర్ణయాలను కూడా ప్రభావితం చేసే స్థాయిలో ఒక వ్యక్తి ఉన్నాడు అంటే మరి లక్షలాది మందిగా పేరయ్యేటువంటి అభ్యర్థుల్లో ఎటువంటి ఆందోళన ఉంటుంది, ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఏజ్ లిమిట్ పెంచారనో, ఏజ్ లిమిట్ తగ్గించేశారనో, లేదా ఈ కోట తగ్గిందనో, ఈ కోట తగ్గిపోయింది అనో, అంటే ఈ 3600 మందిలో ఎంతమంది ఒపీనియన్ చెప్తారు, దాన్ని తీసుకొని స్టాటిస్టికల్గా ఓకే 100 మంది నాకు సమాధానం చెప్తే దాని రేషియో 100%లో 80 మంది కరెక్ట్ అనేశారు, 100 మంది చెప్పుంటారు, ఆ 80% కరెక్ట్ అనేసుకొని వెళ్ళి చెప్పేసి చైర్పర్సన్ తోటి తద్వారా ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంటే ఎంతమంది నష్టపోతారు? ఇందాక ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం, 27 లక్షల మంది వార్డు సచివాలయాల గురించి పోటీ పడ్డారు. మరి ఇప్పుడు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 వీటన్నిటికీ ఇంకెంతమంది పోటీ పడతారు? సో ఏపీపీఎస్సీ హిస్టరీలో 2019-24 మధ్యకాలంలో ఎంత చీకటి నడిచింది అనేది చూసాం. తద్వారా ప్రక్షాళన జరుగుతుంది అనుకున్నాం, ప్రక్షాళన జరగపోవట్లేదు సరికదా, ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకాస్త అప్పటి వాసనలు అప్పటి పోకడలే ఇంకా కొంచెం నడుస్తున్నాయి సభ్యుల వల్ల, అందులో సభ్యుడి వల్ల, సభ్యుల్లా కూడా వద్దు, ముందుగా తెలిసినటువంటి సభ్యుడి వల్ల అనేది మాత్రం ఇక్కడ తెలుస్తున్నటువంటి అంశం. సో దీని మీద ఇక్కడ నిరుద్యోగుల పోరాటం అనేది మొదలు పెడితే రాష్ట్ర ప్రభుత్వ బ్రాండ్ అనేది ఎక్కడికి పోతుంది అనేది ఒక్కసారి ప్రభుత్వ పెద్దలు గమనించి అట్లీస్ట్ ఇప్పటికైనా సరే దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి. ఒక సమాంతర వ్యవస్థ నడిపేటువంటి ఇలాంటి వాళ్ళకి అటువంటి స్వేచ్ఛని ఇవ్వకూడదు అనేది అందరూ కోరుకుంటున్నటువంటి అంశం. దీని మీద మీ సలహాలు సూచనలు కూడా తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ప్రభుత్వానికి చేరవేసేటువంటి ప్రయత్నం Bird Media చేస్తుంది. For more updates keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.